CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు న్యూట్రిషనిస్ట్ గౌరీప్రియ గారు. మరి సీజనల్ చేంజెస్లో మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి? ఇప్పుడు మనకి సమ్మర్, వింటర్, ఇంకా ఇప్పుడైతే వర్షాకాలంలో చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది హెల్త్. జలుబు, దగ్గు, జ్వరం, మనం ఏం చేసినా చేయకపోయినా కొంచెం వర్షంలో తడిచినా కానీ ఫ్లూ వచ్చేస్తుంది. మరి ఈ టైంలో మనం ప్రాపర్గా ఫుడ్ ఎలా తీసుకోవాలి? అండ్ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి సపరేట్గా హెల్త్ కేర్ కానీ ఫుడ్ కేర్ కానీ ఎలా ఉండాలి? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే.
సో వర్షాకాలంలో ఉన్న మనం maybe end of the season అనుకుంటా, మళ్ళీ చలికాలం వచ్చేస్తుంది. సో ఈ సీజనల్ చేంజెస్ ఉన్నప్పుడు డైట్ అనేది ఎలా తీసుకోవాలి? హెల్తీగా ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
యా, కొంచెం ఇలా సీజన్ చేంజెస్ ఉన్నప్పుడు, అంటే ఒక ఇప్పుడు వర్షాకాలం నుంచి చలికాలంకి మారుతున్నప్పుడు, లేదా ఎండాకాలం నుంచి వర్షాకాలం నుంచి మారుతున్నప్పుడు, ఆ షిఫ్ట్ అన్నప్పుడు ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వాళ్ళకి వెంటనే జ్వరం రావడం కానీ, కోల్డ్ రావడం కానీ అంటే ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇమ్యూనిటీ కంపల్సరీగా బిల్డ్ చేసుకుంటూ ఉండాలి, ఎస్పెషల్లీ ఇలాంటి షిఫ్ట్ అవుతున్న టైమింగ్స్లో. అండ్ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఈ వర్షాకాలం అంటే మనకి ఇన్ఫెక్షన్స్, ఇండైజెషన్ ఇవంతా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. మెటబాలిజం లోలో ఉంటుంది కాబట్టి మనం హెవీగా తినకూడదు, లైట్గా తింటూ ఉండాలి. మనం ఏవైతే ఆహారం తీసుకుంటున్నామో సీజన్ బట్టి కూడా మనం మారుస్తూ ఉండాలి. చాలా మంది అంటే ఏంటిది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ ఎస్, అది చాలా డిఫరెన్స్ తీసుకొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనము సేమ్ అదే రొటీన్ అన్ని వేళలా మనం తీసుకున్నాము అంటే మాత్రం దెబ్బతింటారు. అందుకనే సో ఇప్పుడు ఎండాకాలంలో డెఫినెట్లీ ఇప్పుడు మనకి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడము, వాటరీ ఫుడ్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేయడము, సొరకాయ, బీరకాయ ఇలాంటివి ఎక్కువగా నీళ్ళు ఉన్న వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం అంటే మనం చేస్తూ ఉంటాం. వర్షాకాలంలో ఏంటి అంటే ఇప్పుడు మనకి చాలా మందికి ఈజీగా తుమ్ములు, జలుబులు ఎక్కువగా అయిపోతూ ఉంటాయి కదా.
ఈజీగా, ఈజీగా.
కొంచెం జలుబులు, జ్వరాలు కూడా అప్పుడప్పుడు లైట్గా టెంపరేచర్ టచ్ అవుతూ ఉంటుంది, అవునా? మైగ్రేన్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని వర్షాకాలంలో యూజువలీ మనము వైటమిన్ సి అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దేని ద్వారా? మంచి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. సిట్రస్ ఫ్రూట్స్ పడిన వాళ్ళు డెఫినెట్లీ సిట్రస్ ఫ్రూట్స్ వరకు తీసుకోవచ్చు. లేదు అంటే అది కాకుండా కూడా వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ ఉన్నాయి మనకి. జామకాయ లాంటివి, యాపిల్ లాంటివి, యాపిల్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మనకి. అది కాకుండా డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇప్పుడు మనం బాగా చూస్తున్నాము చక్కగా అవైలబుల్గా ఉండడం. బెర్రీస్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి ఈ టైంలో బేసిక్గా. బ్లూబెర్రీస్ కూడా మనకి ఇప్పుడు రీజనల్గానే మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి. అంటే మరీ కాస్ట్లీ కాకుండా అందరూ కూడా చెక్ చేసుకుని జస్ట్ కొంచెం ఒక 3-4 అలా పర్ డే తీసుకున్నా కూడా మనకి గట్ అనేది క్లీన్ అవుతుంది మెయిన్గా. అండ్ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ కాబట్టి డెఫినెట్గా మనకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట.
సో అందుకని ఈ లిస్ట్ కూడా మనం ఇంక్లూడ్ చేసుకోవడమే. రా వెజిటబుల్స్ తీసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే నైట్ టైంలో ఎప్పుడూ కూడా కొంచెంగా జాగ్రత్త పడాలి. మరి హెవీగా క్యాబేజ్ లాంటివి కాకుండా, రాజ్మా లాంటివి కాకుండా, అవి మామూలుగా లంచ్ టైంలో ఎవరికైతే గట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి లంచ్ టైంలో ఇలా రాజ్మా, హెవీ సాలెడ్స్, స్ప్రౌట్స్, అదే మొలకెత్తిన గింజలు ఇలాంటివన్నీ తీసుకోవడానికి పర్వాలేదు. నైట్ డిన్నర్ టైంకి వచ్చేటప్పటికి సింపుల్గా లో వెయిట్ లైట్ సాలెడ్ లాంటివి తీసుకుంటే కీరా, క్యారెట్ అందరికీ సూట్ అవుతుంది ప్రతిసారి కూడా క్యారెట్ తీసుకోవచ్చు. ఆనియన్ మంచి ప్రీబయోటిక్, అది కూడా తీసుకోవచ్చు సూట్ అయిన వాళ్ళకి. సో లేదు బాగా అసిడిటీ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఆనియన్ కొంచెం ఎఫెక్ట్ అవుతుంది, అది కూడా కొంచెం తగ్గించుకోవాలి. ఒకవేళ వాళ్ళకి అది ఉంది అంటే మాత్రం నైట్ టైం తీసుకోకుండా కుక్ చేసి తీసుకోవచ్చు, లేదా స్టీమ్ చేసి కూడా తీసుకోవచ్చు వెజిటబుల్స్ ఒకవేళ ప్రాబ్లం అవుతుంది అనుకుంటే. లైట్గా ఈ బ్రోకలీ కానీ, క్యారెట్స్ కానీ, తర్వాత లెటస్ కానీ లైట్గా స్టీమ్ చేసి తీసుకున్నారనుకోండి ఇంకా పర్వాలేదు అనమాట. సో అలాంటి చేంజెస్ తీసుకుంటూ రావాలి. ఈ షిఫ్ట్ అనేది ఏదైతే ఉంటుందో, అదే మామూలుగా సీజనల్ షిఫ్ట్ అయినప్పుడు హెల్దీ ఫ్యాట్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు చాలా మందికి ఓన్లీ మనము అంటే వాళ్ళకి టైం లేకపోవడం వల్ల కూడా ఇవన్నీ ఇంక్లూడ్ చేయడానికి టైం సరిపోదు వాళ్ళకి. బట్ నట్స్ అనేది ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండాలి, మనతో పాటు ఉండాలి, ఇప్పుడు మనం క్యారీ చేస్తూ ఉండాలి. 2 బ్రేజిల్ నట్స్ కానీ, 4 బాదం కానీ, ఒక 3, 2, 3 వాల్నట్స్ కానీ, ఇలాంటివి అంటే ఏదైనా ఒకటే అలా తీసుకుంటూ ఉండాలి, అన్ని కాదు.
అన్నీ కాదు. <chuckles> అండ్ నట్స్ విషయంలో ప్రతిసారి సోక్ చేసి తీసుకోవాలని చెప్తూ ఉంటారు కదా! ఇప్పుడు ఒకవేళ డ్రై నట్స్ని అలాగే తీసుకుంటే బాడీలో హీట్ ప్రొడ్యూస్ అయ్యే, అంటే వేడి చేస్తుంది.
ఇండైజెషన్ అవ్వకుండా మనం చెప్తాము సోక్ చేయమని. ఇన్హిబిటర్స్ ఉంటాయి, అంటే ఏంటి, డైజెస్ట్ అవ్వకుండా ఉండడానికి అనమాట. అవి మనము సోక్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తాయి కాబట్టి మనం తీసుకోమంటాం. బాదం పీల్ చేస్తారు కదా, స్కిన్ మీద ఉంటాయి కాబట్టి. బట్ సోక్ చేస్తే పర్వాలేదు, అలా తీసుకోవచ్చు. బట్ స్కిన్ తీసేసి కూడా తీసుకోవచ్చు. Brazil nuts as it is అలానే తీసుకోవచ్చు రెండు, you don't need to soak them. So అవి మనం ఫాలో అయినా సరిపోతుంది. There are options, మనకి చాలా నట్స్లో ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కాకపోతే అవి అలా కూడా తీసుకోవచ్చు. సోకింగ్ అనేది ఎంతసేపు మనకి జస్ట్ చిన్న పని. <chuckles>
అండ్ డ్రై ఫ్రూట్స్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడు చాలా అంటే అది కరెక్టో కాదో ఎవరికీ తెలియట్లేదు. సోషల్ మీడియాలో ఏంటంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోస్ట్ చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు బాదంని సోక్ చేసుకొని దాంతో మిల్క్ తీయడము, దాన్ని పీనట్తో మిల్క్ తీయడము, దాన్ని కర్డ్ చేయడము, ఈ ప్రాసెస్లన్నీ కరెక్టేనా? ఇప్పుడు ఒకవేళ డ్రై ఫ్రూట్తో మనం కొన్ని ఇట్లా నైట్ నానబెట్టేసి మిల్క్ తీస్తున్నాము, దాన్ని బాయిల్ చేసుకోవాలా లేకపోతే ఎట్లా, అసలు ఎలా తీసుకోవాలి, కరెక్ట్ మెథడ్ ఏంటి ఒకవేళ?
ఇవన్నీ కూడా నట్స్, నట్స్ నుంచి వచ్చే మిల్క్, ఇవి చాలా మంచిది. ఎందుకు అంటే ఇప్పుడు ఓట్స్ కూడా ఓట్ మిల్క్ లాగా తీసుకుంటూ ఉంటారు కదా.
దాన్ని బాయిల్ చేయాలా? బాయిల్ చేయాలా?
బాయిల్ చేయాల్సిన, సోక్ చేయాలి. సోకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదే ఇప్పుడు మన లాక్టోజ్ చాలా మందికి పడట్లేదని చెప్తూ ఉన్నాం కదా. గట్ హెల్త్ బాగుండడానికి లాక్టోజ్ అంటే రెగ్యులర్ మిల్క్ మనం పక్కన పెట్టాలని చెప్తూ ఉన్నాం కదా. వాటి ఆల్టర్నేటివ్స్ అన్నీ ఇవే.
సో బాదం మిల్క్, బాదం మిల్క్ అంటే బయట దొరికే రోజ్ ఫ్లేవర్ అన్ని వేసి అది కాదు. సో న్యాచురల్గా ఇప్పుడు మీరు చెప్పినట్టు సోక్ చేసి, గ్రైండ్ చేసి, స్ట్రెయిన్ చేస్తే అదంతా మిల్కే. కొబ్బరి పాలు, బాదం పాలు, పీనట్తో వచ్చే మిల్క్, పీనట్తో వచ్చే మిల్క్ కూడా మంచి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
అవును. ఓకే.
పెరుగు కూడా మనకి పీనట్ కర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది యాక్చువల్లీ. ప్రోటీన్ కంటెంట్ కూడా బాగుంటుంది కాబట్టి గట్ బాగుండడానికి మీరు చక్కగా అవి కూడా తెచ్చి యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
మజ్జిగ తాగడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది పీనట్ కర్డ్ ఏదైతే ఉంటుందో. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు టీ, కాఫీ చాలా మంది అవాయిడ్ చేయలేరు. సో మిల్క్ బదులు ఇలా ఇవన్నీ ఆప్షన్స్ కూడా వాడుకోవచ్చు. డెఫినెట్లీ చాలా మంచి టేస్ట్ వస్తుంది, ఏం విరగవు.
ఓకే.
ఓట్ మిల్క్ కూడా మనం టీలో వేసి కూడా తీసుకోవచ్చు.
అవును.
చాలా మంచి ఆప్షన్. కానీ మెయిన్ ఇక్కడ ఏంటంటే పంచదార దాంట్లో బాగా వేసేసి మళ్ళీ ఇంత చేంజెస్ చేస్తూ మళ్ళీ పంచదార వేసి దాన్ని మళ్ళీ స్పాయిల్ చేయకూడదు ఆ ఫుడ్ని.
అంటే ఓకే.
సో అలా వితౌట్ షుగర్ తీసుకున్న మంచిదే. లేదంటే ఇప్పుడు మనకి న్యాచురల్గా మనకి ఫ్రూట్ ఉంటుంది కదా, మాంక్ ఫ్రూట్ అని చెప్పేసి స్టీవియా కానీ ఇలాంటివి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో ఈ మిల్క్స్ అన్ని కూడా మంచివి. ఇవి కూడా మనం ఇంట్లో
స్టీవియా అనేది నిజంగా అది న్యాచురల్ షుగర్ అయినా చాలా
Leaf, usually it is made from leaf కదా. So definitely you can use. కాకపోతే మనకి ఎప్పుడు కూడా ఇంగ్రీడియంట్స్ అనేది మనం చూడాలి.
చెక్ చేసుకోవాలి.
Yeah. So any kind of మళ్ళీ ప్రాసెస్డే కదా అదంతా కూడా, వాడకుండా ఉంటేనే బెటర్.
అవును అవును
వితౌట్ షుగర్ తీసుకెళ్తే బెటర్.
షుగర్ కోసం వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కన్నా ఈ షుగర్ సబ్స్టిట్యూట్ చేసే వాటి వల్ల మనకి మళ్ళీ ఇంకా ఎక్కువ
కెమికల్స్ ఈ కెమికల్స్ ప్రాసెసింగ్ మనకి ఇన్ఫ్లమేషన్ ని తీసుకొస్తుంది. ప్యాకేజ్డ్ ఫుడ్ ఎందుకు తీసుకోవద్దు అంటున్నాము? ఇన్ఫ్లమేషన్ తీసుకొస్తుంది. ఇప్పుడు ఎందుకు వెయిట్ పెరిగిపోతున్నాము, మేము ఏం తినట్లేదు ఏంటి, అదంతా ఇన్ఫ్లమేషన్. When you stop ఇలాంటి ఫుడ్స్ అన్ని, న్యాచురల్ ఫుడ్స్ ఎప్పుడైతే మీరు తీసుకోగలుగుతారో అప్పుడు మీ వెయిట్ మీద డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది.
ఓకే. సో ఇప్పుడు ఈ సీజన్కి మనకి ఇప్పుడు రైనీ సీజన్ నడుస్తుంది కాబట్టి ఈ సీజన్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటి?
డెఫినెట్లీ ఇప్పుడు ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి కొబ్బరి మనకి డెఫినెట్లీ మంచిదే, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా. సో ఈ కొబ్బరి పాలు యూస్ చేయడం కానీ మన ఫుడ్స్లో అలాంటివి కూడా చేసుకున్నా చాలా మంచిదే. కాబట్టి హెల్దీ ఫ్యాట్స్ వస్తాయి, దాంతోపాటు ప్రోటీన్స్ వస్తాయి కాబట్టి మనకి ఈ రెండు కూడా బాగా అవైలబుల్గా ఉంటాయి. అందుకనే ఏదైతే వైటమిన్ సి చెప్పానో అలాంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేసుకుంటూ ప్లస్ వామ్గా ఇలా మనము టీస్, కాఫీస్ తీసుకోవాలనుకున్నప్పుడు ఈ బాదం మిల్క్ కానీ, కొబ్బరి పాలు కానీ, ఓట్ మిల్క్ కానీ వేసుకుని తీసుకోండి. డెఫినెట్లీ మన హెల్త్ అనేది మనకి బాగుంటుంది.
ఓకే. సో ఈ రైనీ సీజన్ని ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా హెల్దీగా గడిపేయాలి అనుకుంటే ఈ డైట్ని అయితే ఫాలో అవ్వండి. Diet is nothing but proper ఫుడ్ని తీసుకోవడమే. ప్రతిసారి డైట్ అనగానే ఫుడ్ని లిమిట్ చేసుకోవడం లేకపోతే ఇంకేదో ఫాలో అవ్వడం అనుకోకుండా ప్రాపర్ ఫుడ్ తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.